హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆల్రెడీ పార్ట్ వన్ చూసేసే ఉంటారు కదండి గోంగూర పచ్చడి. బా చెప్తుంటేనే, ఎందుకంటే నేను ఆల్రెడీ టేస్ట్ చేస్తాను కదా, వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి ఉల్లిపాయ నంచుకొని ఆ కాంబినేషన్ అయితే ఫినిష్ చేస్తాను. సో మధ్యలో మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకొని సేమ్ డేలో నేను టమాటా పచ్చడి కూడా చేస్తాను. ఎందుకంటే వీకెండ్లో ఒకరోజు రెండు కష్టపడి చేసేసుకుంటే, నాకు కుదరలేనప్పుడు, నాకు అవలేనప్పుడు ఇంత రైస్ పెడితే అట్లీస్ట్ నా ఫ్యామిలీ సపోర్ట్ చేసి ఆ పచ్చళ్ళతో తినేస్తారండి. సో అలాగా నేను ఈరోజు అయితే టమాటా పచ్చడి చేయాలనుకుంటున్నాను. Almost half of the ingredients నేను గోంగూర పచ్చడి చేసినప్పుడు కొంచెం పౌడర్ రెడీ చేసి ఉంచుకున్నాను. మీకు ఆల్రెడీ ఆ వీడియోలో కూడా చెప్పాను కదా. దాంతోపాటు ఇంకా మిగతా బేసిక్స్ అన్నీ ఎలా చేయాలో ఏంటో మీకు చెప్తాను. ఈ పచ్చడి ఏంటంటే ఎండు పచ్చళ్ళు చాలామంది సంవత్సరాలు సంవత్సరాల తరబడి ఎండు పచ్చళ్ళు చేసుకుంటారండి. అది అటక మీదకి ఎక్కించి కావాల్సినప్పుడు తీసుకొని ఆ పద్ధతులు అయితే వేరు. ఇది అసలు బయట ఎండతో సంబంధం అయితే లేదండి. నవనవలాడే రెడ్ డిష్ కలర్ దేశవాళీ టమాటాలు ఉంటే సరిపోతుంది. చక్కగా వాటితోటి ఎలా టమాటా పచ్చడి చేసుకోవాలి, ఘాటుగా టేస్టీగా ఎలా ఉండాలి, కలర్ఫుల్గా అనేది ఈరోజు చూసేద్దాం. వచ్చేయండి మరి.
ఎర్రటి దేశవాళీ టమాటాలు తీసుకోండి. సో దాన్ని శుభ్రంగా కడిగి తుడిచి పొడి పొడిగా చేసుకో, అంటే పొడిగా ఉండే టమాటాలని నాలుగేసి ముక్కలుగా కానీ ఎనిమిదేసి ముక్కలుగా కానీ మొత్తం టమాటాలన్నీ తరిగి ఒక ప్లేట్లో ఉంచుకోండి. సో దేశవాళీ అయితేనే బాగుంటాయండి, ఎర్రటివి అయితేనే మనకి రంగు కూడా చక్కగా వస్తాయి. అంత అలాగే కొంచెం మెత్తగా ఉన్నవైతే కొంచెం బాగా తొందరగా మగ్గుతాయండి. గట్టి గట్టివి అయితే వద్దు, తొక్క గట్టిగా ఉంటే అసలు బాగోదండి రుచి. సో ఈ చక్కగా ఒక్కొక్కటి నాలుగేసి ముక్కలు కానీ ఎనిమిదేసి ముక్కలు మన సౌఖ్యం బట్టి తరుక్కొని ఒక మూకుడిని చక్కగా వేడి చేసుకొని, దీనికి ప్రజెంట్ స్టార్టింగ్లో నూనె ఏం అవసరం లేదండి. మనం తరిగి పెట్టుకున్న టమాటాలన్నీ అందులో వేసేసుకోవాలండి. పైగా ఎంత ఏదేమైనా కూడా ఈ రోజుల్లో టమాటాలు ఎంత దేశవాళీ మనం తీసుకున్నా కూడా పెద్ద పులుపు ఉండట్లేదండి. అందుకని మనకు కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం చింతపండు కూడా వేసి దగ్గరుండి మగ్గించుకోవాలండి. ఇది కొంచెం టైం టేకెను, అవన్నీ దగ్గర పడి మగ్గడానికి మాత్రం చాలా టైం పడుతుంది. Almost twenty to forty minutes పడుతుందండి. ఖచ్చితంగా అరగంట అయితే తక్కువ పట్టదండి. హైలో మాత్రం పెట్టియద్దు, మీడియం ఫ్లేమ్లోనే దగ్గరుండి మగ్గించుకోవాలండి. మూత మాత్రం పెట్టద్దు, తడి తగలకూడదు ఎక్కడాను. చక్కగా చూసారు కదండి, అలా దగ్గరుండి మగ్గించుకుంటూ ఉంటే అంత నిండగా ఉన్నవి అలా చూసారు కదా దగ్గర పడుతూ ఉంటాయండి బాగా. అంటే ఇంకా ఆల్మోస్ట్ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మెత్తటి గుజ్జులాగా, అంటే ఆల్మోస్ట్ ఇంకా రుబ్బుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా మనం అయ్యే వరకు దగ్గరుండి మగ్గించాలండి. హైలో మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో ప్లీజ్ పెట్టద్దు. మాడిపోతే కనుక బ్రౌనిష్ కలర్ అయిపోతుంది పచ్చడి. మనకి ఎర్రటి రంగులో ఉంటేనే టమాటా పచ్చడి చూడ్డానికి కానీ తినడానికి కానీ బాగుంటుంది కదండి.
సో దగ్గరుండి మనం మగ్గించుకుంటే చూసారు కదండి ఎంత దగ్గరగా అలా ఇంకా అసలు మనం ఫార్టీ మినిట్స్లో ఇంచుమించు ఒక పది పదిహేను సార్లు అయినా సరే దగ్గరుండి కలుపుకోవాలండి. మనం బాగా దగ్గరుండి కలుపుకున్న తర్వాత రుచికి కావాల్సిన ఉప్పు అంతా ముందే వేసేస్తామండి. అంటే టమాటా పచ్చడికి మొత్తం స్టోరేజ్ ఉంచుకోవాల్సిన పచ్చడి అంతటికి కావాల్సిన ఉప్పు ముందే వేసేసుకుంటే ఆ టమాటాలు మగ్గుతున్నప్పుడు ఈ ఉప్పు ద్వారా వచ్చిన ఇంకొంచెం వాటర్ క్వాంటిటీ క్వాంటిటీ బట్టి మొత్తం ఇంకా దగ్గరుండి బాగా మగ్గించాలండి. ఇంతవరకు ఒక రక ఒక రకమైన ఎత్తు. ఇప్పుడు ఉప్పు వేసేసరికల్లా మరికొంచెం వాటరీ అయిపోతుంది. సో దగ్గరుండి ఇక్కడి నుంచి ఇంకొంచెం దగ్గర ఎక్కువసేపు కలపాలండి. వెళ్ళిపోయి అవే ఉప్పు వేసాం కదా అదే మగ్గుతుందిలే అని మాత్రం వద్దు, బాగా దగ్గరుండి మగ్గించుకోండి. సో ఆల్మోస్ట్ దగ్గర పడిపోవాలి. ఇది దగ్గర పడిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆల్మోస్ట్ ఉండగానే చూసారు కదా అలాగా మీకు కనబడుతుంది కదండి, అంత దగ్గరగా మగ్గిపోవాలి. అంటే వాటర్ లేదు ఎక్కడాను, చింతపండు అన్నీ ఉప్పు అన్నీ వేసేసరికి అలా మొత్తం వాటర్ పోయి ఎవాపరేట్ అయిపోయి పిప్పిలాగా తయారవుతుందండి. సో అది మనము చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారి పెట్టాలండి. వేడి మీద మిక్సీ వేస్తే మాత్రం పాడైపోతుంది, మిక్సీ పాడైపోతుంది బేసికల్గా. ఇది కూడా ఆవిర్లు పొగలు వచ్చేస్తాయండి, అది మంచి వాసన రాదు. సో మిగతా ప్రాసెస్ చేసే లోపల మనం మూకుడులో నూనెని మీడియం ఫ్లేమ్లో కొంచెం వేడి చేసుకుందాం. అది వేడయ్యే లోపల చల్లారిన టమాటాలని మనం మిక్సీ చేసుకొని, అంటే ఇప్పుడు ఇందాక మగ్గించుకున్న టమాటాలని మెత్తటి కాటికలాగా మిక్సీ చేసుకోవాలండి. ఎక్కడ బరక బరకగా ఉండకూడదు, తొక్కు కనబడకూడదు. చక్కగా కొంచెం ఓపిక చేసుకొని రెండు మూడు సార్లు నలుగు తిప్పుకుంటూ మెత్తటి పిండిలాగా అంటే ఇంకా పేస్ట్ లాగా చేసుకోవాలి. అలా నలిగిన తర్వాత నేను ముందు మనం పౌడర్ చేసి ఉంచుకున్నాం కదండి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు బాగా వేచుకొని చల్లారబెట్టుకొని పొడి చేసుకు ఉంచుకున్న పౌడర్ని, అంటే నేను గోంగూర పచ్చళ్ళకి చేసినప్పుడే ఉంచుకున్న పౌడర్ని మళ్ళా పచ్చ టమాటా పచ్చడిలో కూడా వేసి మరొకసారి దగ్గరుండి బాగా రుబ్బేసుకోవాలండి. టమాటాలు ముందు నలిగిన తర్వాత ఈ పౌడర్ వేసి ఇంకొకసారి శుభ్రంగా మిక్సీ చేసేసుకుంటే పచ్చడి మొత్తానికి మనకి ఆ ఆవ పొడి బాగా పడుతుందండి. ఇదిగో చూసారు కదా ఎంతటి మెత్తటిగా అయితే అయిపోయిందో. అది తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనం ఈ మిక్సీ చేసే లోపల అయితే మాత్రం కాగ కాగబెట్టుకున్న నూనె బాగా మీడియం ఫ్లేమ్లో చక్కగా కాగిపోతుందండి. అలా కాగబెట్టుకున్న దాంట్లో సేమ్ ప్రాసెస్ అండి. చక్కగా ముందుగా ఆవాలు వేసుకోవాలి, చిటపట చిటపటలాడుతూ ఉంటాయి. ఇక్కడ సేమ్ చెప్పినట్టే ఆవాలు కావాలంటే స్కిప్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే మనం కలుపుకున్న పౌడర్లో ఉంది కాబట్టి. కానీ నేనైతే వేస్తానండి. తర్వాత వెల్లుల్లి, దీనికి కూడా చక్కగా వెల్లుల్లి దండిగా వేసుకుంటేనే ముద్ద ముద్దకి కలుపుకుంటున్నప్పుడల్లా వెల్లుల్లి ఫ్లేవర్ తగిలితే చాలా బాగుంటాయండి పచ్చళ్ళలోని. చక్కగా మళ్ళీ వెల్లుల్లి కూడా దండిగా వేసుకొని ఎల్లో ఇష్ అంటే ఎల్ వీట్ are yellow అంటే గోధుమ కానీ లైట్ పసుపు రంగులో కానీ వచ్చే వరకు ఆ వెల్లుల్లిని దగ్గరుండి వేసుకోవాలండి.
వెయ్యి సార్లు చెప్పుంటాను, ఏ ఐటెంని హైలో మాత్రం వద్దు, మీడియం ఫ్లేమ్లోనే దగ్గరుండి చేసుకుంటేనే చక్కగా అన్నీ మగ్గుతాయి, ఒకే ఈవెన్ కలర్లో ఉంటాయండి. సో అలా వెల్లుల్లి కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంగువ దండిగా ఇంగువ ఒకటి వేసుకోవాలండి. అండ్ రెండు మూడు ఎండుమిరపకాయలు పో కూడా వేసుకుంటే సరి. ఒకవేళ ఎండుమిరపకాయ అవాయిడ్ చేసిన ప్రాబ్లం ఏం లేదండి, ఘాటు కోసం ఎండుమిరపకాయ అయితే వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఫైనల్ ప్రాసెస్ కేవలం ఎండు కారం చక్కగా మళ్ళీ దండిగా, నేను పచ్చళ్ళకి ఉప్పు కారం నూనె మరొకసారి చెప్తున్నాను, చాలా దండిగా పడతాయండి. అంత ఘాటు ఉంటేనే పచ్చళ్ళు అయితే మాత్రం తింటే చాలా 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 బాగుంటాయండి. ఆ వేడి మీదే శుభ్రంగా కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. శుభ్రంగా కారం అంతా నూనెలో బాగా మిక్స్ అయ్యేటట్టు సత్తుపూర్వ కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాకలా టమాటాను ఆవపొడి కలిపి పేస్ట్ చేసుకున్న ముద్దని మనం ఈ నూనెలోని, అంటే కారం కలిపిన వెల్లుల్లి కలిపిన నూనెలోని మొత్తం వేసి ఆ కారం వెల్లుల్లి ఇంగువ ఫ్లేవరు అన్నీ పట్టేటట్టు చక్కగా కింద మీద కలపాలండి. కొంచెం వేడి ఉంటుంది, ఎందుకంటే మూకుడు ఆల్రెడీ మనం వేడి మూకుడు కదండి, కొంచెం హోల్డ్ చేసుకుని దగ్గరుండి బాగా, అంటే ముద్ద ముద్ద వేస్తున్నాం కాబట్టి ఎక్కడా ముద్దలుగా ఉండిపోకుండా చూసారు కదా, అట్లా మొత్తం సత్తు పూర పెద్ద స్ట్రాంగ్ గరిటె పెట్టుకోండి. ఏదో చిన్న చిన్న గరిటెలు పెట్టుకుంటే కనుక చెయ్యి అంటుకుపోతుంది. సో స్ట్రాంగ్ గరిటె పెట్టి మొత్తం ఎత్తుకెత్తు కలపాలండి. చూస్తుంటే మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదండి, చక్కగా ఎంతటి ఎర్రటి గుర్రటి టమాటా పచ్చడి చూసారు కదండి, ఎంత బాగా అసలు చేస్తుంటేనే ఆ ఆవగుట్ర ఇంగువ పోపు ఎంత ఎంత అసలు అంటే మళ్ళీ తొందరగా ఎంత తొందరగా రైస్ వండేసుకుంటానా, రాత్రి కూడా ఇది తినేస్తానా అన్నంతలాగా ఊరుకున్న ఊరిందండి. చక్కగా చూసారు కదా, శుభ్రం కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే మనం బాగా అన్నీ కలిపిన వాటికి చక్కగా అంతటికి పడుతుందండి. అప్పుడు మనం కావాలంటే చల్లారిపోయిన తర్వాత ఏ డబ్బాగా డబ్బాకి ఎత్తేసుకోండి. వేడి వేడి అన్నం వండుకొని ఈ టమాటా పచ్చడి వేసుకొని తింటే ప్రాణం లేచి వస్తుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్తారా? కింద కామెంట్ చేయండి.